ముందుగా నా దేవాది దేవుడికి వందనాలు. ఇది రెండో వీడియో, భార్యాభర్తలు వినండి. ఇందాక చెప్పాను కదా, భర్త వెళ్ళిపోతాను ఇంట్లోంచి అంటే బ్రతిమాలుకుంటే నీ జీవితం చాలా బాగుంటుందమ్మా. కానీ భార్య వెళ్ళిపోతుందంటే నువ్వు బ్రతిమాలుకున్నావంటే రెండు కారణాలు. ఒకటి నెంబర్ 1, మూడు కారణాలు. నీపై, నీ కుటుంబంపై దోషం ఏర్పడుతుంది. రెండోది ప్రాణం పోవచ్చు. మూడోది నీ జీవితాంతం కూడా మనశ్శాంతి లేకుండా బ్రతుకుతావు. ఎందుకంటే నీ ఎదురుకుంటే వాళ్ళ క్లాస్మేట్ ఉన్నాడనో, మా పూర్వ బంధువు అనో నీ ఎదురుగుంటే ఇంటికి తీసుకొచ్చిన స్త్రీలు ఉన్నారు. కళ్ళ ముందే పాపం జరుగుతుంటే ఆ పురుషుడు తట్టుకోలేని పరిస్థితిలో ఉన్నాడు. ఎవరికి చెప్పుకోలే బాధ. ఆమెను నమ్మి మూడు ముళ్ళు బంధంతో ఆమె మాటలు విని బయటకు వచ్చాడు కదా, అందుకే అనుభవించాలి. బయటకు వచ్చాడు కనుక ఇప్పుడు ఆమె ఇష్టానుసారంగా బ్రతుకుతుంది. అలాంటి స్త్రీలు లేరా ఈ లోకంలో? నాకు తెలిసిన మట్టుగా ఈ సంఘటన కూడా కాకినాడలోనే జరిగింది. ఇప్పుడు కాదు, అది గత ఒక 20 సంవత్సరాల కిందట. భార్య మాటలు తట్టుకోలేక, ఆమె చేస్తున్న చేష్టలు తట్టుకోలేక, ఆమె మాటలకు తట్టుకోలేక పిల్లలు ఉన్నారు, రైలు కింద బుర్రపెట్టి చనిపోయాడు ఒక అతను మా వీధిలోనే, విశాఖపట్నంలో ఉండేటప్పుడు నేను చెప్తున్నాను. ఇలాంటి సంఘటనలు ఎన్నో జరిగాయి. భార్య ఎదురుకుంటే రూమ్లోకి వెళ్ళి సూసైడ్ చేసుకున్న భర్తలు, పురుగు మందులు తాగిన వాళ్ళు బోల్డ్ మంది ఉన్నారు. కానీ కొన్ని మాటల్లో మీతో పంచుకోవాలని ఆశ కలిగి ఉన్నాను. నేనంటాను, స్త్రీకి నీకు శిరసై ఉన్న నీ భర్తని కానీ బాధ పెడితే అది నీ ప్రాణం కూడా పోవడానికి అవకాశం ఉంది స్త్రీ. ఎందుకంటే మంచి భర్తని విడిచి అక్రమము సంబంధంతో కానీ నువ్వు బయటికి వెళ్తే 99%, 1% కాదు, 1% నీకు అవకాశం. కొన్నాళ్ళు సుఖ జీవితాలతో అక్రమ సంబంధంతో బ్రతకొచ్చేమో కానీ ఎప్పటికైనా అది నీకు ప్రాణగండమే. ఇది వాస్తవం. బైబిల్ గ్రంథం చెప్తుంది, ఈ లోకంలో అదే జరుగుతుంది. ఒకవేళ అలా జరగలేకపోయినా ఇంకొకటి సంఘటన జరగవచ్చు. భర్తని విడిచిపెట్టి వేరే పురుషుడితో పరిచయమై వెళ్ళిపోయిన స్త్రీ ఎప్పుడైనా కష్టాలు చిన్న శ్రమలు వచ్చి ఇంట్లో గొడవ అయితే ఏమంటాడు తెలుసా? ఏమంటాడు తెలుసా ఆయన? ఏ నువ్వేమన్నా కరెక్ట్ ఏంటి, నీ బాధ తట్టుకోలేక నీ భర్త నిన్ను వదిలేశాడు. లేదంటే నన్ను ప్రేమించి నువ్వు వచ్చావు కనుక, నీ భర్తను వదిలేసిందాను కనుక నా ఇష్టానుసారంగా నువ్వు బ్రతుకు. నీకు ఒక ఏలెత్తి చూపిస్తూ ఉంటాడు, భర్తను వదిలేసావు నువ్వు, నా దగ్గరికి వచ్చావు, నా దగ్గర దాడితే నీది ఎంగిలి బ్రతుకు అయిపోద్ది అన్నవాళ్ళు ఎంతోమంది, అటాక్ ఇచ్చిన మగవాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ప్రతి క్షణం కూడా నిన్ను గుచ్చుతూ ఉంటుంది ఆ జీవితం. అదే భర్తతో ఉండి సంతోషంగా ఉంటే నువ్వు మహారాణి బ్రతుకు, కాలు మీద కాలు వేసుకొని దర్జాగా 80 సంవత్సరాలు మీ ఇంటికాడ నుంచి 20 సంవత్సరాలు బ్రతికి కుటుంబంలో మూడు మూడు బంధంతో ఆ భర్త దగ్గరకు వచ్చావు కదా, ఇంకా 80 సంవత్సరాలు బ్రతకాలి కనుక నువ్వు మహారాణి ఆ ఇంటికి. నీకు నచ్చింది వండి పెట్టుకొని తినొచ్చు, 10 మందికి వండి పెట్టొచ్చు, మహారాణిలా ఉంటావు, ఎక్కడికి వెళ్ళినా పలానోడు భార్య అమ్మ అని చెప్పుకుంటారు. అదే భర్తను విడిచి వెళ్ళిపోయిన చుట్టుపక్కల గ్రామాల్లో ఏమంటారు తెలుసు, చాలా ఘోరంగా మాట్లాడతారు, నీచంగా మాట్లాడతారు. ప్రపంచంలో ఈవిడ మంచి మొగుడిని వదిలేసి వచ్చిందమ్మా అంటారు, అనరా? అలాంటివి లేవా? ఉన్నాయి. అయితే ఈరోజు కొన్ని మాటలు మీతో పంచుకోవాలని ఆశ కలిగి ఉన్నాను. ఈ రెండు వీడియోలు చూడండి. భర్త విడిచి వెళ్ళిపోతాను అంటే బ్రతిమాలుకో, నీ జీవితం బాగుంటుంది. భార్య విడిచి వెళ్ళిపోతానంటే బ్రతిమాలొద్దు, ఎందుకంటే నువ్వు ప్రాణంతో ఉండాలంటే బ్రతిమాలొద్దు. చూశారు కదా సోషల్ మీడియాలో భర్తలను ఎలా చంపించేస్తున్నారో అక్రమ సంబంధంతో. అది కాకపోయినా ఇంటికి రప్పించుకున్న స్త్రీలకు చాలామంది ఉన్నారు. అయితే నేను ఇక్కడ ఏం చెప్తానంటే కొన్ని విషయాలు మీతో పంచుకుంటాను. ముందుగా ఎఫెసీయుల అధ్యాయంలో మనం ఒక మాట చదువుకుందాం, చదువుకొని వెళ్దాం. ఎఫెసీయుల అధ్యాయంలో ప్రతి ఒక్కరు కూడా 5వ అధ్యాయంలో, ఎఫెసీయులు 5వ అధ్యాయంలో, ఎఫెసీయులు 5వ అధ్యాయంలో 22 నుంచి 25 వచనాలు చదువుతున్నాను. స్త్రీలారా, ప్రభువునకు వలె మీ సొంత పురుషులకు లోబడి ఉండుడి. క్రీస్తు సంఘమునకు శిరసై ఉన్నలాగా పురుషుడు భార్యకు శిరసై ఉన్నాడు. క్రీస్తు శరీరమునకు రక్షకుడై ఉన్నాడు. దీని అర్థమేంటి తెలుసా? శరీరానికి రక్షకుడు అనగా పాపము చేసిన వారిని ఆ దివిని విడిచి భూమి మీదకి వచ్చి పాపులందరినీ పిలిచి పాపము చేయకండి, పాపం వల్ల వచ్చేది మరణం, అది రెండో మరణానికి వెళ్ళిపోతారు, నిత్యాగ్నికి వెళ్ళిపోతారు, యుగయుగములు కాలిపోతారు. కనుక ఆ స్థితి నీకు ఉండకూడదనే నేను ఆ దివిని విడిచి భూమి మీదకి వచ్చాను.
నీ శరీరము నరకములో కాలిపోవడం నాకు ఇష్టం లేదు, నీవు నా కుమార్తెగా కుమారుడిగా బ్రతకాలని నా రెండు చేతులు చాచుతున్నాను అని దేవుడు నిన్ను పిలుస్తున్నాడు. ప్రయాసపడి భారం మోసుకున్న నా జనులారా నా యొద్దకు రండి. మరి యెషయా అధ్యాయము 65 అధ్యాయము మొట్టమొదటి వచనము రెండవ వచనము, నీ ఆలోచనలు చెడ్డవు కాదు, అయినా నేను నా దర్శనానికి రానిచ్చేదాన్ని, నేను కోసం ఎదురు చూస్తున్నాను అంటున్నాడు. ఇక్కడ శరీరానికి అంటున్నాడు, చూడు బాగా వినండి, శరీరమునకు రక్షకుడై ఉన్నాడు. నిన్ను రక్షించడానికి, నీ శరీరం నరకంలో పడిపోకూడదని తన ఉద్దేశం. అందుకే ఆ దివిని విడిచి వచ్చాడు. ఏ ఒక్కరు నరకానికి వెళ్ళకూడదు. అయితే చదువుకుందాం, ఇంకా బోల్డు విషయాలు మాట్లాడాలి. ప్రతి ఒక్కరు ఈ వీడియో వినండి. శరీరమునకు రక్షకుడై ఉన్నాడు. సంఘము క్రీస్తునకు లోబడినట్లుగా భార్యలు కూడా ప్రతి విషయములో తమ పురుషులకు లోబడవలను. లోబడాలి, లోబడాలి. ఎందుకంటే నీ జీవితం బాగుండాలంటే ఖచ్చితంగా నీ భర్తకి లోబడాలి. భార్యలు ఏంటండి, అందరికీ చెప్తున్నాడు, తమ పురుషులకి లోబడవలను. అలాగే 25వ వచనం, పురుషులారా మీరును మీ భార్యలను ప్రేమించుడి. ఈ మాట మీరు వినండి చాలు. ఇప్పుడు ఇలా ఉన్నారా? పురుషుడు భార్యని ప్రేమించే వ్యక్తులుగా, భార్య భర్తకు లోబడుతూ భర్తను ప్రేమిస్తూ భర్తకు భయపడుతూ ఉన్నారా? 100కి 90% లేరు. ప్రతి ఇంట్లో మీరు చెక్ చేసుకోండి, ఏదో రూపంలో గర్వము, అహంభావము, నాకే ఇద్దరు పిల్లలు, నాకు ఒక ఇల్లు ఉంది, ఆస్తి ఉంది, నా మొగుడికి ఉద్యోగం ఉంది. ఎందుకు ఈ స్థితిలో ఆడవాళ్ళు బతుకుతున్నారు అంటే, ఫస్ట్ పురుషుడు చేసుకున్నాడు. స్టార్టింగ్ మూడు ముళ్ళు కట్టేటప్పుడే నీవు మా అమ్మని నాన్నని బాగా చూడాలి, అలాగే మీ అమ్మ నాన్నని బాగా చూడాలి. నువ్వు కానీ చూడకపోతే నా విషయంలో కాంప్రమైజ్ అవ్వను. మనం ఎప్పుడు కూడా ఆ దేవుని ప్రేమతో మనం ఉండి మన పిల్లల్ని కూడా జాగ్రత్తగా పెంచుకుంటూ ముందుకు వెళ్ళాలి. ఎట్టి పరిస్థితుల్లో నీ దగ్గర ఎటువంటి రహస్యం ఉండకూడదు. నేను ఎటువంటి పాపము చేయను. కట్టుకున్న భార్య నేను నన్ను ఎలాగ ప్రేమించుకుంటున్నాను, నిన్ను అలాగే ప్రేమిస్తాను. ఈ ప్రేమ మనలోంచి బయటికి పోకూడదు. మనలోకి అక్రమము రాకూడదు, అనగా అక్రమం సంబంధాలనే బంధాలు రాకూడదు. అలాంటివి వస్తే అది నీకు ప్రమాదము, నాకు ప్రమాదము. దయచేసి లోకములో మనుషుల పట్ల జాగ్రత్త అని మత్తయి సువార్తలో 10వ అధ్యాయం 17వ వచనంలో స్వయంగా యేసు ప్రభు వారు చెప్పారు కనుక, కొంతమంది మన కుటుంబాలను విడదీయనందుకు కొన్ని ఎన్నో చెప్తారు, అవి వినొద్దు. నీ కళ్ళతో చూడు, చెవులతో వినవు మాత్రం నమ్మొద్దు. స్వయంగా నువ్వు ఏదైనా నువ్వు చూడు, నేనైనా నువ్వైనా చూసి అప్పుడు నమ్మి, తెలియక చేసిన పొరపాట్లు ఉంటే క్షమించి ముందుకు వెళ్ళాలి తప్ప అలాంటి బంధాలు ఉన్నాయా? ఒకరికొకరు లోబడుతూ, భార్యకు ప్రేమిస్తూ భర్తకు లోబడే బంధాలు ఉన్నాయా? చాలా లేవండి, చాలా తక్కువ. కానీ ఎలాగున్నాయో మీతో పంచుకోవాలని ఆశ. ఈరోజు సోషల్ మీడియాలో చూస్తున్నాం కదా, అక్రమ సంబంధాలతో భర్తను విడిచి వెళ్ళిపోయిన స్త్రీలు పతనం అయిపోతున్నారు. భర్త కాంప్రమైజ్ అయిపోతే భర్తను చంపించేస్తున్నారు. అలాంటి ఈ లోకంలో జరుగుతున్నాయి. అయితే నేనంటాను కొన్ని విషయాలు. అందుకే చూడండి, భర్త వదిలేస్తాను అంటే బ్రతిమాలుకున్న స్త్రీగా ఉంటే నువ్వు ఆశీర్వదించబడతావు. భార్య వదిలేస్తాను అంటే బ్రతిమాలుకోక, ఓ పురుషుడా నువ్వు బ్రతికి ఉండాలి అంటే నువ్వు బ్రతికి ఉండాలి, 10 మందిని పోషించాలి, దేవుడి చిత్తాన్ని నెరవేర్చుకుని ముందుకు పోవాలి. నెంబర్ 1, భర్తని ఎందుకు బ్రతిమాలుకోవాలి? జీవితాంతము ఇంకా 80 సంవత్సరాలు బ్రతకాలి కనుక, నిన్ను నీ పిల్లల్ని ఒక బాధ్యతతో చూడాలి కనుక. నెంబర్ 2, భర్త ఉన్న స్త్రీలకి ధైర్యంగా ఉంటుంది కనుక. నెంబర్ 3, ఎటువంటి దిగులు, ఎటువంటి భయము, చింత ఉండకుండా బ్రతుకుతుంది కనుక బ్రతిమాలుకోవాలి. ఓ స్త్రీలారా, అది ధైర్యం అండి భర్త ఉంటే. చాలా మటుకు చూడండి, కొంతమంది భర్త లేని స్త్రీలు పాపం భర్త చనిపోయో లేదా భర్త విడిచిపెట్టు భర్త లేని స్త్రీలని చాలామంది వాళ్ళు వీధుల్లోనే ఏడిపిస్తూ ఉన్నారు. కొంతమంది యథార్థమైన స్త్రీలు ఎన్నో రకాలుగా ఏడుస్తున్నారు. నాకు భర్త లేడు, చిన్న వయసులోనే చనిపోయాడు, పిల్లలు చిన్నోళ్ళని కూలికెళ్ళి కష్టపడుతుంటే ఆ పనిలో కొంతమంది కుక్కలు ఆమె శరీరాన్ని, అందాన్ని అనుభవించాలని వెంటాడుతూ కొన్ని దురాత్మల్లా పీడిస్తున్నాయని ఏడుస్తున్న స్త్రీలు ఎంతోమంది ఉన్నారు, యథార్థమైన స్త్రీలు. కానీ కొంతమంది తెలుసుకోలేకపోతున్నారు. నువ్వు బాగుండాలి అనుకుంటే ఓ స్త్రీ, నువ్వు సంతోషంగా ఉండాలంటే ఆ భర్తని బతిమాలుకోవాలి. భర్త వలన ఫలించే భాగ్యం నీకు ఉంటుంది కనుక చదువుదాం. భర్త వల్ల ఫలించే భాగ్యం నీకుంది. ఆ భర్త కూడా ఎంతో సంతోషంగా ఉంటాడు. 128వ కీర్తనలో 128వ కీర్తనలో 2వ వచనము నేను చదువుతున్నాను. నిత్యముగా నీవు నీ చేతులు కష్టార్జితం అనుభవించదువు, నీవు ధన్యుడువు, నీకు మేలు కలుగును. నీ లోగిట నీ భార్య ఫలించి ద్రాక్షవల్లి వలె ఉండును. నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలివే మొక్కల వలె ఉందురు. యెహోవా యందు భయభక్తులు గలవాడు ఇలాగే ఆశీర్వదించబడును. సియోనులోంచి యెహోవా నిన్ను ఆశీర్వదించును. నీ జీవితకాలమంతయు యెరూషలేముకు క్షేమము కలుగుచుండెను. నీ పిల్లలు పిల్లలు నీవు చూచెదవు. ఇశ్రాయేలు మీద సమాధానము కలుగునుగాక. ఒక భర్త ఎప్పుడైతే బాగున్నాడో నువ్వు ఫలించే స్త్రీగా ఉంటావు, నీ పిల్లలు కూడా ఆశీర్వాదాలతో ఉంటావు, నీ కుటుంబంలో నెమ్మది ఉంటుందని ఇక్కడ మాట్లాడుతున్నాడు. ఆ భర్త కూడా చాలా బాగుంటాడు, ఆ కుటుంబం 128వ కీర్తన ఆశీర్వాదాలతో ఉంటారని మొట్టమొదటి వచనంలో వివరణ కూడా కొంచెం మీకు ఇస్తున్నాను. 128వ కీర్తన మొట్టమొదటి వచనం, యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడిచేవారు అందరూ ధన్యులు. భయము భక్తి ఉన్నవారు మాత్రమే ధన్యులు. వారు భూమి మీద ఆశీర్వదించబడతారు, వారికి నరకం తప్పించబడి పరలోక రాజ్యము ఉంటుంది. ఇది వాస్తవం. భర్తకు లోబడి బ్రతిమాలుకున్న జీవితం, భర్తకు భయపడుతూ భర్తను ప్రేమించే వారికి మాత్రమే నీ లోగిట నీ భార్య ఫలిస్తుంది, ఫలించును. నువ్వు ఫలించే స్త్రీగా ఉంటావు. నువ్వు భర్త కానీ బాగుంటే, ఆ భర్తకి లోబడితే. లేకపోతే నీ పరిస్థితి ఏమైపోతుంది తెలుసా? చాలామంది భర్త లేని స్త్రీలని ఒక ఎంగిలిస్తరా కింద చూస్తున్నారు. తెలుసుకో ఓ స్త్రీ, తెలుసుకో. మరలా కొన్ని విషయాలు మీతో పంచుకుంటాను. హల్లెలూయా. మరి భర్త మాట వినలేని స్త్రీ భర్తకు భయపడదు. భర్త మాట వినలేని స్త్రీ, ఓ భర్త విను, సారీ, భార్య మాట, భర్త మాట వినలేని స్త్రీ భర్తకు భయపడదు, భర్త మాట వినదు. గనుక ఆమె ద్వారా శాపము మరణము వస్తుంది. గనుక ఎలా వస్తుందో తెలుసుకుందాం. ఈరోజు ఎందుకు భార్య వెళ్ళిపోతుంటే బ్రతిమాలొద్దు అన్నానంటే కారణం మీకు చెప్తాను. ఏదో అక్రమ సంబంధమో ఉండబట్టి, ఎవరో పరిచయం అవ్వబట్టి నిన్ను వదిలి వెళ్ళిపోతానంటుంది. నువ్వు కాంప్రమైజ్ అయిపోతే నీ పరిస్థితి ఎలా ఉంటుందో కూడా చెప్తా.
భార్య అలాగే భర్తని విడిచి వెళ్ళిపోయిన స్త్రీ ఏమైపోతుందో ముందు మాట్లాడాను. భయంకరమైన పరిస్థితి. ఆ రెండోవాడు నిన్ను చులకనగా చూస్తాడు, నీ జీవితకాలం చులకనగా చూస్తాడు. ఏదో అనుకుంటున్నావు, నీ అందం చూసి ప్రేమించాడు, నన్ను బాగా చూసుకుంటున్నాడు అనుకుంటున్నావు. నువ్వు చనిపోవడానికి అవకాశం ఉంది, జీవితకాలం అంతయు బాధలు పడడానికి అవకాశం ఉంది. అందుకే భర్తకి చెప్పిన మాట ఏంటంటే, బ్రతిమాలొద్దు, ఆవిడ వెళ్ళిపోతానంటే బ్రతిమాలదు. ఎందుకంటే వెళ్ళిపోతానంటే ఏదో ఆమె బ్యాక్గ్రౌండ్ ఏదో చూసుకొని రెడీ అయిపోయి వెళ్ళిపోతుంది. ఎంతోమందిని భర్తని పిల్లల్ని వదిలేసి ప్రియుడు తెలిపోయిన వీడియోస్ ఉన్నాయి మన దగ్గర సోషల్ మీడియాలో. భర్త మాట వినలేని స్త్రీ అక్రమ సంబంధాలతో ఆ భర్తని చంపించే స్త్రీలుగా ఉన్నారు. అందుకనే నువ్వు వెళ్ళిపోతానన్న స్త్రీ బతిమాలుకుంటే, నీ ఎదురుకుంటే మా చిన్ననాటి స్నేహితుడు ఉన్నాడని ఇంటికి పిలుస్తుంది. మనకు తెలియదు పాపం. మీరు బయటికి వెళ్ళి వచ్చినప్పుడు ఇంట్లో అన్నీ అయిపోతూ ఉంటాయి. భయంకరమైన పాపం అది. ఒక్కసారిగా నీకు తెలిసినప్పటికీ నువ్వు కాంప్రమైజ్ అయ్యావు కదా, ఒక్కసారిగా తెలిసినప్పటికీ నీ బాధ ఎవరికి చెప్పుకోవాలి? అందుకే స్త్రీ వెళ్ళిపోతుందంటే బ్రతిమాలకండి. ఏదో ఊర్లో ఒక భర్తని విడిచి వేరే అబ్బాయిని ప్రేమించిందని ఆయనే దగ్గరుండి పెళ్లి చేసాడు. నిజంగా ఆ వీడియో చూస్తే నేను ఎంతో బాధపడ్డాను. ఒక మంచి భర్తని విడిచి వెళ్ళిపోయిన స్త్రీ ఏమైపోద్ది, ఈమె ముందు ముందు ఈమె గతి ఏమైపోద్దని ఆలోచించాను. చాలామంది తెలియక భర్తకు అన్యాయం చేసి మోసం చేసి పరాయి పురుషుడితో వెళ్ళిపోవడము, పరాయి పురుషుడితో తిరగడాలు చేస్తున్న స్త్రీలారా, అలాంటి వారు వింటే వీడియో ఎప్పటికైనా నీ జీవితం పతనం అయిపోతుంది. సమాజంలో నీకు పేరుండదు. భర్తను వదిలేసిన స్త్రీ, మంచివాడిని వదిలేసిన స్త్రీ, లోక సంబంధాలతో బలి తెగించిన స్త్రీ అంటారు నేను. అదే భర్తతో ఉంటే మహారాణి, మంచి అమ్మాయి, భర్తకు లోబడుతుంది, పిల్లల్ని బాగా చూసుకుంటుంది అంటారు. ఇక్కడ అందుకని భర్తను చంపించేస్తున్నారు అలాంటి వాళ్ళు. అందుకే ఓ భర్త, నీకు మనశ్శాంతి ఉండాలి, ఉండదు, మనశ్శాంతి ఉండదు. బాధలు, దిగులు, అవమానాలు, చింత, వేదన నిన్ను వెంటాడుతాయి. దీని వలన చనిపోవాలనుకుంటావు నువ్వు. నా ఎదురుగుంటే వేరే వాడితో మాట్లాడుతుంది, ఫోన్లే నా పిల్లలు ఉన్నారు, నా పిల్లల కోసం నేను కాంప్రమైజ్ అయ్యాను, నా పిల్లలకి తల్లిగా ఉంటుంది అనుకున్న కొంతమంది పాపం ఆమె ఎన్ని చిందులు చేసినా అన్నిటిని క్షమించి కాపురం చేస్తున్న భర్తలు చూసి చూసి ఇంక ఈమె మారటం లేదని సూసైడ్ చేసుకున్న భర్తలు కూడా ఉన్నారు. అందుకే వాళ్ళని బ్రతిమాలొద్దు, స్టార్టింగ్ నుంచి వారిని జాగ్రత్తగా చూసుకోండి. అవమానాలు, చింత, వేదన నిన్ను వెంటాడుతూ ఉంటే దీని వలన నీవు చనిపోవాలనిపిస్తుంది. అందుచేత ఆమె వలన నువ్వు చనిపోతావో, నీవు బ్రతికి 10 మందిని బ్రతికించి దేవుడి చిత్తాన్ని నెరవేరుస్తావో నీ ఇష్టం. ఇంకా ఆదికాండం 3వ అధ్యాయము చదివితే, 3వ అధ్యాయం అంతా చదవండి. దేవుడికి లోబడలేదు, భర్తకు లోబడలేదు. ఆ సర్పం మాట విని, లోకంలో ఉన్నవాడితో వాడి మాట విని ఇంటికి శాపము దోషం తెచ్చుకుంది, మరణం తెచ్చుకుంది. మరలా అంతవరకు మరణం లేదు. ఇప్పుడు ఆమె వల్ల ఆదాముకు కూడా మరణం వచ్చింది. ఇది మీరు చదువుకోండి ఆదికాండంలో. ఒక స్త్రీ చేసిన పాపము, దోషము, శాపము, మరణము వస్తుంది. ఎందుకంటే స్త్రీని కానీ మనము కానీ కాంప్రమైజ్ అయ్యామా కొన్ని విషయాల్లో, అది నువ్వు చనిపోవడానికి అవకాశం ఉంటుంది. క్లియర్గా ఈ మాటలు విని నేను ముగిస్తాను. ఒక మాట ఉంది, కుటుంబంతో నేను ఒక స్త్రీగా ఒక స్త్రీకి ఒక భర్తకి చెప్పిందల్లా ఒకటే, భర్త బ్రతికున్నంత వరకు నీవు ఆ భర్తకి బద్ధురాలివై ఉండాలని బైబిల్ గ్రంథం చెప్తుంది. చదువుకో. మొదటి కొరింథీ 7వ అధ్యాయము 39వ వచనం చదువుకో, 16వ అధ్యాయం 16వ వచనం చదువుకో, 17వ వచనం చదువుకో, 23వ వచనం చదువుకో, 24వ వచనం చదువుకో. భర్త బ్రతికుంటుండగా నువ్వు ఏ పొరపాటైనా చేసావంటే జీవము గల దేవుడి చేతిలో పడిపోతావు గనక నీ జీవితం పతనం అయిపోతుంది, భయంకరం. లాస్ట్కి నీకు నిత్యాగ్నే మిగులుతుంది. భర్త చనిపోయాడు అనుకోండి, ఒకళ్ళ భర్త అన్యాయం చేసి వేరే స్త్రీతో వెళ్ళిపోయాడు అనుకోండి, మీరు ఉండలేకపోతే దేవుడి చిత్తం జరగాలని ప్రార్థన చేయండి. అంతేగాని మీ సొంత ఆలోచనలు కానీ చేశారా ప్రమాదాలు. ఖచ్చితంగా ఆ స్త్రీ ఎవరు వల్ల మరణం వచ్చిందంటే అవ్వ వల్ల. భర్త మాట వినలేదు, ఆ స్త్రీ వల్ల దోషము, శాపము, మరణము అవ్వమ్మ వల్ల వచ్చింది. ఆనాడు నుంచి ఇప్పుడు వరకు కూడా చాలామంది పురుషులు బాధపడుతున్నారు, చనిపోతున్నారు కూడా.
ఓ స్త్రీ, ఓ పురుషుడా, నీవు దేవుని మాట వింటే ఎటువంటి అక్రమ సంబంధాలు పెట్టుకోకుండా తల్లిదండ్రులను ప్రేమిస్తూ, అత్తమామల్ని ప్రేమిస్తూ, భర్తకు లోబడుతూ, భార్యని ప్రేమిస్తూ, పిల్లల్ని జాగ్రత్తగా పెంచుకొని దేవుని మార్గములో ఎటువంటి పాపము లేదు, నేను ఎటువంటి పాపము చేయకూడదు, ఈ లోకమనే బానిస పాపాల్లో నేను పడిపోకూడదు, ఎటువంటి అందానికి అవకాశం ఇవ్వకూడదు, దేవుడు మార్గంలో నీతి ఉంది, యథార్థత ఉంది, సత్యం ఉన్నది అని నువ్వు అనుకుంటే, ఓ పురుషుడా, ఓ స్త్రీ, దేవుడు మార్గములో సత్యం ఉన్నది కనుక ఒక దినము నిత్య జీవము పొందుకుంటావు. ఈ భూమి మీద బతుకున్నంత వరకు నువ్వు ఆశీర్వాదాలతో 128వ కీర్తన ఆశీర్వాదాలు. నేను నా ఇంటి వారు యెహోవాను సేవించదు అని ధైర్యమైన మాటతో యెహోషువ చెప్పిన మాట, ధైర్యమైన మాటతో ముందుకు వెళతావు. నిన్ను నీ కుటుంబాన్ని దీవిస్తాడు. అందుకే మంచి స్త్రీ అయితే బ్రతిమాలు, వేడుకో, క్షమించు, ప్రేమించు అనే మాట పురుషుడికి. మంచి స్త్రీ అమ్మాయి మంచిది, తెలియక చేసిన పొరపాట్లకి బ్రతిమాలు, వేడుకో, క్షమించు, ముందుకు వెళ్ళండి, ఖచ్చితంగా మీ జీవితాలు బాగుంటాయి. కానీ ఆమె మొండి చేసి నేను వెళ్ళిపోతాను అంటే బ్రతిమాలక. స్త్రీ అమ్మా, నీకు చేతులెత్తి నమస్కరించి చెప్తున్నాను, నీ భర్తని విడిచి కానీ నువ్వు కానీ వెళ్ళిపోతే అది నీ ప్రాణానికే ప్రమాదం, నీ జీవితము సంతోషంగా ఉండదు. దయచేసి అలాంటి వారు ఎవరన్నా శరీర కోరికలతో ఉన్న ఎవరైనా దేవుణ్ణి చూసి ఈ లోకం వద్దు, ఈ లోకం నన్ను నరకానికి తీసుకెళ్తుంది. మొదటి యోహాను పత్రిక 4:4 ప్రకారం లోకంలో ఉన్నవాడితో స్నేహం చేస్తే వాడు నన్ను శాపాలతో నింపేస్తాడు, వాడు శాపం ఉంది, ఆ శాపంతో పాటు నేను శపించబడతాను. నువ్వు మత్తయి సువార్త 25వ అధ్యాయం 41వ వచనం చదివితే, ఆ శాపం నాకు వద్దు, నేను భూమి మీద ఆశీర్వదించబడాలి, మూడు ముళ్ళు బంధంతో వచ్చిన నా భర్తే నాకు ముఖ్యం, బ్రతుకున్నంత వరకు ఆయనే సమస్తము నాకు, దేవుడి తర్వాత ఆయన, నా పిల్లలు, నా ఇల్లు, నా బాధ్యత, ఇది దేవుని ప్రేమని అత్తమామల్ని ప్రేమిస్తూ తల్లిదండ్రులను ప్రేమించే స్త్రీగా నువ్వు బ్రతికితే నువ్వు ఎన్నో ఆశీర్వాదాలు పొందుకుంటావు. లేదా చిన్న వయసులో మట్టికి చేరడానికి అవకాశం ఉంది. దయచేసి నువ్వు బతికనున్నంత వరకు చేసిన పొరపాట్లు అది ఇక్కడే నువ్వు అనుకుంటున్నావు, కానీ ఒక దినము నిత్యాగ్ని తప్పించుకోలేవు, రెండో మరణాన్ని తప్పించుకోలేవు. దయచేసి కుటుంబంలో ఒకరికొకరు అర్థం చేసుకొని ఏది మంచి ఏది చెడో తెలుసుకొని ముందుకు వెళతారని, ప్రతి కుటుంబము కూడా మంచిగా బ్రతకాలని, హిందూ ముస్లిం కృష్ణగా బ్రతుకుతున్న ప్రతి ఒక్కరు కూడా మీ భర్తకు లోబడండి, భయపడండి, ప్రేమించండి. మీ భార్యల్ని ప్రేమిస్తూ మంచిగా బ్రతకండి, మీ కుటుంబాలు దీవించబడతాయి. 128వ కీర్తన ఆశీర్వాదాలతో మీరందరూ నింపబడాలని ఈ వీడియో, ముందు వీడియో మాట్లాడాను, ఈ వీడియో కూడా మీరు వినండి, శ్రద్ధ కలిగి వినండి. మీకు నచ్చితే అందరికీ షేర్ చేయండి. మీ brother Shailesh Paul. God bless you all. YouTube video చూసిన ప్రతి ఒక్కరు కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే, మంచి మాటలు మాకు దైవ సేవకుడు వల్ల మేము తెలుసుకోగలుగుతున్నాము, మంచి సేవ చేస్తున్నారని మీరు అనుకుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. మీరు బలవంతంగా సబ్స్క్రైబ్ చేయొద్దు. God bless you all. Praise the Lord.